శుభమస్తు. శ్రీరామ జయం. త్రయోదశి ఒక వ్రతం. శని త్రయోదశి, శనివారం నాడు త్రయోదశి తిథి కలిసి వస్తే పాటించవలసిన వ్రతం. వన్నిత్వష్ట్రు హిమాద్రిజా గణపతి సర్ప కుమారో రవి గౌరీశో వసునాయక. ఈ క్రమంలో త్రయోదశి తిథికి ఎవరు అధిపతి? మన్మధుడు అధిపతి. మన్మధుడు అనగా శివుడి కంటి మంట కారణంగా శరీరం కోల్పోయినవాడు. మనందరిలో కామభావనలు, శృంగారపరమైన ఆలోచనలు, కుటుంబపరమైనటువంటి ఊహలు పెంచేటటువంటి దైవం. చిలుక వాహనంతో చేతిలో మామిడి చెట్టు కొమ్మ లేక ప్రత్యేకంగా చెరుకుగడ విల్లుగా ధరించి అందులో మామిడి కొమ్మలు ఇతరములైనటువంటి పంచబాణములను సంధించి మనలో ఈ జగత్తు పైన మోహమును పెంచి కుటుంబపరమైన ఆలోచనలతో మమకారముతో కుటుంబాన్ని అనుసరించి ఉండే విధంగా, కుటుంబంలో ఒక్కరిగా ఉండే విధంగా ప్రోత్సహించేటటువంటి పరమదైవం. మన్మధుడి అనుగ్రహం లేకపోతేనే మనలో సన్యాసపు ఊహలు పెరుగుతాయి. ఆలు బిడ్డలు మాయ, అన్నదమ్ములు మాయ, సతులు మాయ, సద్గతులు మాయ, ఇలాంటి వేమన్నకు సంబంధించిన సూక్తుల పరిభాష అంతా మనలో పెరుగుతుంది. ఎలా ఉన్నా ఏమున్నా ఇంట్లో ఉండాలి. భర్త కావాలి, ఇల్లాలు కావాలి, పిల్లలు ఉండాలి, అమ్మ ఉండాలి, నాన్న ఉండాలి. ఇది కుటుంబం అంటి పెట్టుకొని ఉండాలి. ఈ భూమిపైన మనం అంటి పెట్టుకొని ఉన్నాం, గాల్లో తేలడం లేదు. భూమిపైన అంటి పెట్టుకుని ఉండడానికి మూల కారణం మన్మధుడి అనుగ్రహం. ఈ భూమి శివుడు, భూమిపైన పెరిగేటటువంటి చెట్లు చేమలు ప్రకృతి పార్వతి, భూమి చుట్టూరా తిరిగేటటువంటి ఆ చంద్రుడు శివుడి శిరస్సున ఉన్న నెలవంక ఆ చంద్రుడే. ఈ భూమికి, ఈ భూమిపైన పెరిగేటటువంటి చెట్లు చేమలు ప్రకృతికి అనుబంధం అంటించిన లక్షణం మన్మధుడి కారణంగా. మనం కూడా శివస్వరూపమే, ఇల్లాలు పార్వతీ స్వరూపమే, కలిసి ఉండాలి. ఆప్యాయత, అభిమానం, అనురాగం దగ్గరగా ఉంచే ప్రయత్నం చేసేటటువంటి దైవం మన్మధుడు. మన్మధుడికి రూపం లేదు, దహనం చేయబడ్డాడు, భావనామయంగా ఉన్నాడు. ఇంటిలో భార్యాభర్తల మధ్య పొరపక్షాలు అధికంగా ఉన్నవారు, పోట్లాడుకునేవారు, కాట్లాడుకునేవారు, కసురుకునేవారు, దులపరించుకునేవారు, ఆగ్రహంతో ఉండేవారు, మాటా మాట పొసగని వారు, ముఖం ముఖం కూడా చూసుకోనటువంటి వారు, అలాంటి వారంతా కూడా శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి శివాభిషేకం నిర్వహిస్తే సమస్తములైనటువంటి కుటుంబపరమైన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది.
త్రయోదశి శనివారం వచ్చిన రోజున పాటించవలసిన విధి ఇది. శివుడు అంటేనే క్రింద ఉండేటటువంటి ఆ పానవట్టం అది పార్వతి, శివలింగం లింగాకారం పరమేశ్వరుడు. అర్ధనారీశ్వర స్వరూపాన్ని కూడా మనం గమనించినట్లయితే ఒక భాగం పార్వతీదేవి, ఒక భాగం పరమేశ్వరుడిగా మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. ఇద్దరూ ఒక్కరే. వాగర్థ ఇవ సంపృక్తౌ, వాక్కు అర్థం ఎలా విడివిడిగా ఉండవో శివుడు పార్వతి అలాగే విడివిడిగా ఉండరు, ఒకటిగానే ఉంటారు. పానవట్టం పరమశివుడు లింగం ఉన్నట్లుగా ఇంటిలో ఉండేటటువంటి భార్యాభర్త కూడా పొద్దస్తమానము కీచులాడుకుంటూ ఉంటే పిల్లలు ఏం ఆలోచన చేస్తారు? వారి మనసులలో మెదిలే ఊహలు ఎలా వెళతాయి? వారు కూడా తలో మార్గం అన్నప్పుడు ఆ బంధం, కుటుంబ జీవనం విచ్ఛిన్నమవుతుంది. అలా కాకుండా ఒకటిగా ఉంచే నిమిత్తమై సనాతన సంప్రదాయం అనంతమైన ఈ జ్ఞానమంతా కూడా క్రోడీకరించి ఒక్క మాటలో శివాభిషేకం చేయండి, శని త్రయోదశి వ్రతాన్ని పాటించండి, శనివారం త్రయోదశి ఆ రోజైనా చెయ్యండి, రోజూ శివాభిషేకం చెయ్యండి, ఓపిక పెరుగుతుంది. సరే సరే అనే మహామంత్రాన్ని స్మరించే శక్తి పెరుగుతుంది, సహించే శక్తి పెరుగుతుంది అంటూ చెప్పిన సనాతన సంప్రదాయం శని త్రయోదశి నాడు తప్పకుండా ఈ వ్రతం చేయాలి అంటూ చెప్పింది. వివాహమైన అనంతరం భర్త నేర్చుకోవలసినవి 5 మహామంత్రాలు. ఒకటి సరే, 2 చెప్పు, 3 వస్తాను, 4 తెస్తాను, 5 మంచిది. ఈ 5 పదాలు నేర్చుకున్న భర్త ఇంట్లో ఎప్పుడూ గొడవ పడడు, మహదానందంగా ఉంటాడు. ఇలాంటి స్థితి రావడం కోసం దైవీయమైన మనోబలం పెంచుకోవాలి. త్రయోదశి తిథి శనివారం పరమాద్భుతమైన ఘట్టం. ఎవరైతే శనివారం త్రయోదశి తిథి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శివాభిషేకం చేస్తారో అలాంటి వారికి వారి ఇల్లు కైలాస వ్రతంగా మారిపోతుంది, మహదానందంగా ఉండగలుగుతారు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.